నమస్తే అందరికీ. ఎలక్షన్ల తర్వాత మొన్న రిజల్ట్ వచ్చింది. సో అప్పటి నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత పూర్తి అవగాహనతోటి ఈ వీడియో మాట్లాడుతున్నా. అసలు ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చింది, అందరు రెడీ అయిపోయారు, ఎవరి ప్రచారంలో వాళ్ళు పాల్గొన్నారు, ఎలక్షన్స్ అయిపోయింది, రిజల్ట్ కూడా వచ్చేసింది. గెలిచిన వాళ్ళందరికీ అభినందనలు, కృతజ్ఞతలు. ఓకే, మీరు మంచి చేయాలని కోరుకుంటున్నాం. అట్లనే ఓడిపోయిన వారు కూడా ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు, ఇది ఒక ప్రయత్నం. ఓకే, సో ఇంకా ముంగట అవకాశాలు కూడా వస్తాయి మనకు. అఫ్కోర్స్ మీరు అందరూ పోటీలో ఉండడం కూడా ఒక పెద్ద బలమైన ముచ్చటనే అది. ఓకే, ముఖ్యంగా నేనైతే ఈ మొత్తం ఎలక్షన్స్ తర్వాత మాట్లాడాలనుకున్నది ఒకటి, స్థానిక ఎన్నికల్లో అంటే ఇప్పుడు మన సర్పంచ్ ఎలక్షన్లల్లో మొత్తం ఓవరాల్గా ఖర్చు ఒక పంచాయతీకి అయిన మొత్తం ఒక అప్రాక్సిమేట్లీగా చూడాలనుకుంటే అప్రాక్సిమేట్లీ జరిగిన వ్యయం ఎక్స్పెండిచర్ దగ్గర దగ్గర ఒక 2 కోట్లు. ఒక మేజర్ గ్రామ పంచాయతీకి అభ్యర్థులు ఇంక్లూడింగ్ సర్పంచ్, వార్డ్ మెంబర్లు, పోటీ చేసిన వాళ్ళందరి యొక్క ఒక వ్యయం అనుకోవచ్చు. ఓకే, అప్రాక్సిమేట్లీగా ఇది అన్అఫీషియల్. ఓకే, రిపీట్ చేస్తున్నా, ఇది అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్, ఇది గ్రౌండ్ రియాలిటీ నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్. ఓకేనా, ఇది ఎక్కడ మనకు అఫీషియల్గా ఎవరు కూడా చూపించరు. సో ఇది పబ్లిక్ డొమైన్లో ఉన్న ఒక Open Secret. ఒక మేజర్ గ్రామ పంచాయతీకే ఒక సర్పంచ్, వార్డ్ మెంబర్ అభ్యర్థులే దగ్గర దగ్గర ఒక 2 కోట్ల డబ్బుని తీసుకొచ్చి పెట్టుబడి పెట్టేసారు. అసలు ఇంత డబ్బు పెట్టాలనుకోవడం ఎంత తప్పో, అసలు ఇంత డబ్బు పెట్టి ఏం చేస్తారో అర్థమవుతలేదు. నిజానికైతే రాజకీయాలు, ప్రజాసేవ అంటే ఏంటిది? నువ్వు కంప్లీట్గా ఏం లాభాపేక్ష లేకుండా, స్వార్థం లేకుండా, ప్యూర్ హార్ట్ తోటి ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళ సమస్యలు తీర్చుకోవాలి. అండ్ నిరంతరం వాళ్ళ మధ్యలో ఉండి ఊరికి ఏం కావాలనో అవి ఆ సమస్యల పరిష్కారం కోసం కష్టపడాలి. బట్ ఇక్కడ ఏమవుతుందంటే ప్రజాసేవ అని చెప్పేసి ఆ ముసుగులో వ్యాపారం చేస్తున్నారు చాలామంది.
ఓవరాల్గా ఓన్లీ ఇది స్థానిక ఎన్నికల లోపల అని కాదు, even MLA, MP, everybody, politics మొత్తం ఈ డబ్బుతోటి డైల్యూట్ అయిపోయింది. ఇప్పుడు ఒక 2-3 దశాబ్దాల నుంచి ఇంకా ఎక్కువ నడుస్తుంది. ఇప్పటికీ ఇంకా ఇది ప్రతి ఎలక్షన్స్కి, ఒక ఎలక్షన్ నుంచి ఇంకో ఎలక్షన్స్కి ఈ వ్యయం పెరుక్కుంటా పోతుంది తప్ప అసలు తగ్గుతలేదు. సో ఇది మంచి పరిణామం అయితే కాదు నాకు తెలిసి. ఎందుకంటే ఇట్లా ఇంత వ్యయం పెంచుకుంటూ పోవడం వల్ల అసలు ఏ డబ్బు, ఆ డబ్బు లాభాపేక్ష ఆర్జన లేకుండా రాజకీయం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా, మంచి మనసున్న వాళ్ళు కూడా డబ్బు లేని కారణం చేత వెనుకబడిపోతారు. అసలు నిజానికి రాజకీయం చేయాలి, ఒక 5 సంవత్సరాలు ప్రజాసేవ చేయాలంటే నువ్వు నీ జాబ్ని, నీ కుటుంబాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని వదిలేసి 5 సంవత్సరాల కోసం ఇక్కడ నిలబడడమే పెద్ద పెట్టుబడి. ఆ పెట్టుబడి ముందు ఇన్ని లక్షల డబ్బులు, ఇన్ని కోట్ల డబ్బులు అసలు అవసరం లేదు. అవసరం లేదు అంటే అది కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి రాజకీయ నాయకులు దీన్ని తీసుకొచ్చి కలుషితం చేసేసారు ప్రజల లోపల. కానీ ఏ రోజు కూడా ప్రజలైతే నాయకుల దగ్గరికి పోయి డబ్బులు ఎక్కడా అడుగుతలేరు, అడగరు కూడా. ఓటేసేవారు అభ్యర్థులే ప్రజల దగ్గరకు పోయి డబ్బులు ఇచ్చుడు చేస్తున్నారు. కానీ ప్రజలు ఎవ్వరు కూడా ఇండివిజువల్గా ఆయా అభ్యర్థుల దగ్గరకు పోయి, ఆ పోటీలో ఉన్న అభ్యర్థుల దగ్గరకు పోయి మాకు డబ్బులు ఇవ్వని ఏ వ్యక్తి కూడా అడగరు. అందరూ ఆత్మగౌరవంతో వాళ్ళ కష్టార్జితంతో పనిచేసుకుంటూ ఉంటున్నారు. కాకపోతే మరి ప్రజలు ఇన్ని డబ్బులు తీసుకున్నారు కదా అంటే దానికి కారణం ఏంటిదంటే మీరు ఇవ్వడం వల్ల వాళ్ళు తీసుకున్నారు. ఓకే, అసలు మీరు డబ్బులు ఇవ్వడమే చేయకపోతే వాళ్ళు ఎట్లా తీసుకుంటారు? మీ దగ్గరికి వచ్చి వాళ్ళే మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు కదా, మాకు ఇన్ని డబ్బులు ఇస్తేనే మేము ఓటేస్తామని ఏ వ్యక్తి కూడా అలా అడగడు. కారణం ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళ యొక్క కష్టార్జితంతో ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడి పనిచేసుకొని ఎవరి ఇంట్లో వాళ్ళు తింటున్నారు. ఇదంతటికి కారణం రాజకీయ నాయకులు. మీ యొక్క డబ్బు కారణం చేతనే ప్రజలు అట్లా అయ్యారు. ఈవెన్ ఇప్పుడు ఇక ఒక మేజర్ గ్రామ పంచాయతీని తీసుకుంటే ఓ 14-15 వార్డులు, ఒక సర్పంచ్, ఇంతమంది అభ్యర్థులు పోటీ చేసిన దగ్గర అసలు దగ్గర దగ్గర ఒక 2 కోట్ల వ్యయము పెట్టుబడి పెట్టడం వల్ల, సో డబ్బులు తీసుకున్న వాళ్ళందరూ కూడా మీకే ఓట్లు వేసిర్రా అంటే వేయలేరు. మరి డబ్బులు అందరు ఇచ్చిర్రు, మరి గెలిచింది ఒక్కరే కదా.
మరి డబ్బులు తీసుకున్నారు జనాలు అని అనుకోవడానికి కూడా మీరు ఇవ్వడం వల్లనే డబ్బులు తీసుకున్నారు వాళ్ళు. కానీ వాళ్ళకి తెలుసు ఎవరికి ఓటు వేయాలి, ఎవరు కరెక్ట్ అనేది ప్రజలు డిసైడెడ్ ఆల్రెడీ. కాకపోతే వాళ్ళు మీరు ఇవ్వడం వల్లనే డబ్బులు తీసుకున్నారు తప్ప వాళ్ళ ఉద్దేశపూర్వకంగా ఎవరు డబ్బులు తీసుకోలేరని నేను అనుకుంటున్నా. ఇదే నిజం కూడా. సో ఇది ఫస్ట్ నాకు బాధగా అనిపించే అంశం. Because అంటే చాలామంది చాలా వర్గాల లోపల పోటీ చేసేందుకు ఉన్నా కూడా డబ్బులు లేని కారణం చేత ఇన్ని లక్షల డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టడం అనే ఒక కారణం చేత వెనుకబడిపోయి ఉన్నారు. ఓకే, సో ఈ రాజకీయం ఇక్కడ నుంచి మారాలి. ఫస్ట్ మారాలంటే నాయకులు మారరు, ప్రజలు మారాలి. ఖచ్చితంగా ప్రజలు మారాలి. మీకు ఎవరు డబ్బులు ఇచ్చినా ఆ డబ్బులు తీసుకోకండి, డబ్బులు వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసండి. లేదా తీసుకెళ్ళి ఏ గుళ్ళోనో, ఏ మసీదులోనో, ఏ చర్చిలోనో వేసేయరు ఆ డబ్బులు. అట్లయినా వాళ్ళకు బుద్ధి వస్తుంది. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఇన్ని లక్షల డబ్బులు అసలు ఎక్కడి నుంచి వచ్చినాయో, మరి డబ్బులన్నీ రికవరీ ఎట్లా చేస్తారు? ఒక గ్రామ సర్పంచ్ యొక్క జీతము దగ్గర దగ్గర ఒక 5,000 నుంచి 10,000 మధ్యలో ఉందనుకుంటే ఇప్పటికీ వార్డు మెంబర్లకు నాకు తెలిసి ఏముండదు. సో వీళ్ళకు ఎలాంటి జీతం లేకుండా ఇన్ని లక్షల డబ్బులు పెట్టడానికి కారణం ఏంటిది? ప్రజాసేవన. ప్రజాసేవకు డబ్బులు అవసరం లేదు కదా. ఒకవే ప్రజాసేవకే డబ్బులు అవసరం అనుకుంటే మరి నువ్వు ఇన్ని రోజులు కష్టపడి సంపాదించిన ఇన్ని లక్షల డబ్బు నువ్వు రికవరీ చేయకుండా ఉంటావా? ఉండగలుగుతావా? నెవర్. అది ఎవ్వరు ఉండలేరు. ఇప్పుడు డబ్బులు పెట్టిన ప్రతి ఒక్కడు మళ్ళీ తిరిగి రికవరీ చేసుకోవడానికే పనిచేస్తారు. సో దీనివలన డెవలప్మెంట్స్ ఆగిపోతాయి, పనుల లోపల క్వాలిటీ ఉండదు, సమస్యలు సాల్వ్ కావు, ఎవరి స్వార్థం కోసం వాళ్ళు వెళ్ళిపోతారు. సో పబ్లిక్ మోసపోతారు. ఇదే జరుగుతుంది ఇక్కడ. రెండో పాయింట్ ఏంటిదంటే డబ్బు, మద్యం, సానుభూతి ఇవన్నీ పనిచేసినాయి, పనిచేయలేమని కాదు. బట్ డబ్బు తీసుకొని ఓట్లు వేసిరు అనేది చాలా రాంగ్. అలా అనుకుంటే ఎవరో ఒక్కరే గెలవాలి. బట్ డబ్బులు అందరూ వంచిరు, అందరికీ ఓట్లు పడ్డాయి. మెజార్టీ ప్రజలకు తెలుసు ఎవరికి ఓటేయాలను. వాళ్ళు ఆల్రెడీ మీరు డబ్బులు ఇవ్వకన్నా ముందే డిసైడ్ అయిపోయారు కాబట్టి మీ డబ్బులు ఇక్కడ వన్ సైడెడ్గా పనిచేయలేదు. సో మీరు మరి పెట్టుబడి పెట్టేసారు కదా, ఆ డబ్బులు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళకి రికవర్ అవుతాయా? తీసుకున్న వాళ్ళు రిటర్న్ ఇచ్చేస్తారా? అది జరగని పని. ఓకే, ఇంకోటి, ఇదంతా అన్ని రాష్ట్రాల లోపల, అన్ని ఊర్ల లోపల జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ కూడా ఇదంతా తెలుసు. బట్ మరి చర్యలు అంటే ఇప్పుడు ఈ డబ్బంతా వైట్ మనీ కాదు, ఇదంతా ఒక బ్లాక్ మనీ రూపంలో డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి మనీ. దీనికి ఒక లెక్క ఉండదు, పత్రం ఉండదు, ఏది ఉండదు. సో ఇదంతా ఒక బ్లాక్ మనీ కిందకే లెక్క కట్టాలి. ఇదంతా తెలిసి కూడా ఎలక్షన్ కమిషన్ అంతా చర్యలు ఎందుకు తీసుకోవద్దంటే దీని వెనుక పొలిటికల్ ఫోర్స్ ఉంటుంది. అఫ్కోర్స్ రూలింగ్ పార్టీలో ఉన్న ఫోర్స్ ఉంటుంది ఒకటి, local MLAs, local MPs, local leaders, వీళ్ళందరి ఫోర్స్ కూడా ఆయా అధికారుల మీద నిరంతరం ఉంటుంది. సో ఇదంతా పట్టించుకోరు. మనకు ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లలోనే అన్ని కోట్ల డబ్బులు ఏర్లై పారుతూ ఉన్నాయి ఈ గ్రామాల లోపల, మొత్తం దేశమంతటా. సో దాని ముందు ఇది చాలా చిన్నది అయినప్పటికీ ఏం మన వ్యవస్థలో ఉన్న లోపం ఇది. ఓకే, ఇంకోటి ప్రజాసేవన, ప్రజలతో వ్యాపారం అంటే ఇది ప్యూర్గా ప్రజాసేవకు అయితే డబ్బులు ఎవరు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రజాసేవకు మీరు ఇస్తున్నటువంటి మీ కాలమే పెద్ద పెట్టుబడి. మీరు 5 సంవత్సరాలు మీ జీతం అంటే ఒక వ్యక్తి ఒక నెలకు 1 లక్ష 2 లక్షలు సంపాదించుకుంటుండంటే అతనికి సంవత్సరంకు ఒక 12 లక్షలు 24 లక్షల ఆదాయం పని చేసుకుంటే, 5 సంవత్సరాలకు దగ్గర దగ్గర 60 లక్షల నుంచి 1,20,00,000 దాకా ఆదాయం అతను పని చేసుకుంటే. మరి అంత టైము, ఆయన జీతము, ఆయన వ్యక్తిగత కుటుంబము, ఇవన్నీ వదిలేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఈ 5 years 24/7 మీకు అందుబాటులో ఉండాలి అంటే ఆయన మళ్ళీ పెట్టుబడి పెడితే అది ప్రజాసేవ ఎట్లయితుంది? వ్యాపారం అవుతుంది. ఆయన పెట్టుబడి పెట్టిన ప్రతి రూపాయి ఆయన స్వార్జితం, ఆయన కష్టార్జితం, ఇన్ని రోజులు సంపాదించుకున్న డబ్బు. అటువంటి డబ్బు ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడి పెడితే మళ్ళీ ఆయన డబ్బు నుంచి ఎటువంటి ఆర్జించడం లేకుండా మీకు నిస్వార్థంగా ఎట్లా పనిచేస్తాడు? ఏదో రకాలుగా అతనికి ఉన్న టాలెంట్ను, అతనికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ను రకరకాలుగా యూటిలైజ్ చేసుకొని అతను పెట్టిన డబ్బును రకరకాలుగా మళ్ళీ రికవరీ చేసుకుంటాడు. ఇది Open Secret, అందరికీ తెలిసింది. కాంట్రాక్టర్ల ద్వారా తీసుకుంటాడా, ఎమ్మెల్యే ఫండ్సా, ఎంపీ ఫండ్సా, స్టేట్ డెవలప్మెంట్ నుంచి గ్రామ పంచాయతీకి వచ్చిన నిధుల నుంచి తీసుకుంటాడా, ఎట్లా తీసుకుంటాడా అనేది అతని టాలెంట్ మీదకించి ఉంటుంది అది. ఓకే, సో ఇట్లా డబ్బులు పెట్టి నేను ప్రజాసేవ చేస్తున్నా అంటే అదంతా బ్లఫ్. దాన్ని మించిన అబద్ధం ఇంకోటి లేదు ఇక. ఓకే, ఇంకోటి మనకు మల్లాపూర్లో జరిగిన 2019లో జరిగిన కొన్ని పరిణామాలు నేను ఇంకా డీప్గా వెళ్ళి పోవాలనుకుంటలేదు. అఫ్కోర్స్ అది అయిపోయింది, అయిపోయింది, past is past. Okay, అప్పుడు జరిగిన పరిణామాలు కారణమా ఇప్పటి ఎన్నికల ఫలితాలకు, లేకుంటే బీసీ వాదమా అనే దానికి మిక్స్డ్ ఒపీనియన్స్ ఉన్నాయి ఇందులో. బట్ బీసీ వాదం అని చాలామంది ఇప్పుడు గెలిచిన తర్వాత చెప్తున్నారు. నేను దాన్ని ఏం తగ్గించట్లేదు. బీసీ వాదం బలంగా బలపడుతుంది. లాస్ట్ ఒక 1.5-2 ఇయర్స్ నుంచి క్రమక్రమంగా రూట్ లెవెల్స్ నుంచి కొంచెం కొంచెం పెరుగుతుంది. అది డే బై డే గ్రోత్ లెవెల్లో ఉంది, లేదని కాదు. దాని ఉద్దేశం మొత్తం బీసీ వాదమే బలంగా ఉందని కూడా లేదు. అట్లా అనుకుంటే ఇప్పుడు వచ్చిన అభ్యర్థి ఓట్లను మనం కులమానంగా చూస్తే బలంగా ఉంటే వన్ సైడెడ్గా ఓట్లు పడాలి. మిగిలిన అభ్యర్థులకు అసలు వాళ్ళ సామాజిక వర్గాల ఓట్లు తప్ప బీసీ వర్గాల ఓట్లు అటు వెళ్ళిపోకూడదు, బలంగా ఉందని వాదించగలిగితే. బట్ అట్లా లేదు. మన ఊర్లల్లో కానీ ఎక్కడైనా కానీ మన లోపల ఈ వర్గ భేదం అందరి లోపల ఉండదు, బేసిక్ ఇది. ఓకే, మనందరికీ పొద్దున్న లేస్తే ఎవ్రీడే ప్రతి ఒక్కరితోటి పని ఉంటుంది. రకరకాల పనులు రకరకాల వ్యక్తులతోటి మనం చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది, అందరితోటి కలిసిమెలిసి ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ వర్గ భేదం అనేది లేదు, అందరూ సమానమే. అయినప్పటికీ కొంతవరకు ఇటువైపు ఓట్లు ఎక్కువ పడడానికి కారణం ఏంటిదంటే అబ్సల్యూట్గా 2019లో జరిగిన కొన్ని పరిస్థితుల కారణం ఇక్కడ బలంగా ప్రజల లోపల కసిని పెంచినాయి. ఆ కసి ఇతనికి కొన్ని ఓట్లు అదనంగా యాడ్ చేసింది. సో ఇది నా ఒపీనియన్, నా వ్యక్తిగత ఒపీనియన్ అయితే కాదు, బేసిక్గా పబ్లిక్ లోపల ఉన్నటువంటి ఒపీనియన్ ఇది. మరి అట్లా ఎందుకైంది, ఎందుకు జరిగింది అనే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అది పబ్లిక్ డొమైన్లో అందరికీ తెలిసి ఉన్న ముచ్చట అది. ఓకేనా? ఇక నేనేం సొంతంగా కల్పించి చెప్తున్న విషయాలు ఏం లేవు ఇందులో. సో 2019 లోపల జరిగినటువంటి కొన్ని కారణాలు ఊరి అభివృద్ధిని కంప్లీట్గా వెనక్కి నెట్టేసినాయి. ఎందుకంటే సర్పంచ్ లేకపోవడం వల్ల స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన లోపల అభివృద్ధి మొత్తం కుంటుపడ్డది. వార్డు మెంబర్లకు కూడా సరైన నిధులు రాలేవు, ఏ వార్డు లోపల కూడా సరైన పనులు జరగలేవు. టోటల్గా ఊరి డెవలప్మెంట్ యాక్టివిటీస్నే బ్లాక్ అయిపోయినాయి దీనివల్ల. సో ఆ కసి ప్రజల లోపల బలంగా ఉంది. ఆ కారణమే ఇప్పుడు ఇంత డబ్బులు వంచినా కానీ పంచిన వ్యక్తులకు కూడా ఓటమి వచ్చి ఒకే అభ్యర్థి ఎందుకు గెలిచిందంటే ఇందులోపల ఉన్నటువంటి ఒక నాలుగైదు రకాల కారణాలు ఈ రిజల్ట్స్కి ముఖ్య కారణమని ప్రజల లోపల బలమైన ఇన్ఫర్మేషన్ నేను తీసుకున్నంత వరకు. ఓకే, సో నా ఓవరాల్ పాయింట్స్ ఏంటిదంటే, అసలు చాలామంది ఎలక్షన్ల లోపల పోటీ చేయాలనుకున్నారు. చాలామంది యువత కూడా వార్డు మెంబర్గా, సర్పంచ్గా వచ్చిర్రు. బట్ వాళ్ళ దగ్గర ఇక్కడ ఉన్నటువంటి ఈ పోటా పోటీగా ఇతరులు పెడుతున్నటువంటి ఖర్చుకు వెనుకబడి వాళ్ళు ఓట్లను తీసుకోలేకపోయారు తప్ప, అఫ్కోర్స్ కొంతమంది మంచి ఇంటెంట్ తోటి, నిజమైన చిత్తశుద్ధితోటి ఒక సేవ, నిజంగా సేవ చేయాలి అనుకొని బలంగా లోపల ఉన్నోళ్ళు కూడా పోటీ చేసిర్రు. బట్ వాళ్ళు ఓడిపోయినా కానీ వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను నేనైతే. డబ్బు గెలిచింది, అఫ్కోర్స్ గెలిచింది, బట్ ఇక్కడ ఓన్లీ డబ్బే గెలవలేదు. ఇందులో రకరకాల కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటి నుంచైనా ప్రజలే మారాలి, నాయకులు ఇంకా మారరు. డబ్బులున్నోళ్ళు ఎవరు డబ్బు పెట్టకుండా ఉండలేకపోతున్నారు. ఇది ఇప్పటికిప్పుడు ఓవర్ నైట్లో చేంజ్ అయితే కాలేనిది. కాకపోతే ఒక జనరేషన్స్ మారిపోతున్నాయి, ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఎక్కువ అయిపోతున్నారు. అందువల్ల ఖచ్చితంగా న్యూ జనరేషన్స్ ఈ డబ్బులు తీసుకోకుండా ఓట్ల లోపల పార్టిసిపేట్ చేయాలి. లీడర్స్ని కూడా ఆ రకంగానే తీసుకోవాలి, ఎన్నుకోవాలి. ఎప్పుడైతే డబ్బులు లేని రాజకీయం మనం ఎంకరేజ్ చేస్తామో అప్పుడే గ్రామాల లోపల, వార్డుల లోపల నిజమైన డెవలప్మెంట్, ఒక గ్రామాల డెవలప్మెంట్ చూడగలుగుతాం. అప్పటిదాకా ఇప్పుడు డబ్బులు పెట్టిన అభ్యర్థులు ఖచ్చితంగా రికవర్ చేస్తారని నేనైతే అనుకుంటా. ఒకవేళ నా కామెంట్స్ లోపల ఏమైనా తప్పులు ఉంటే మీరు నోటిఫై చేయరి. ఆఫ్కోర్స్ నేను ఏమైనా తప్పు మాట్లాడితే వెనక్కి తీసుకుంటా. సో ఓవరాల్గా ఇప్పుడు జరిగినటువంటి ఈ ఎలక్షన్స్ మీద కొంచెం బాధనైతుంది. ఇన్ని లక్షల డబ్బు అసలు అవసరం లేదు ఒక పంచాయతీకి, ఒక వార్డ్ మెంబర్స్కి. అఫ్కోర్స్ ఇంకొక విషయం ఏంటిదంటే, వార్డు మెంబర్స్కి అసలు ఎలాంటి సాలరీస్ ఉండదు నాకు తెలిసి. అలాంటి వార్డ్ మెంబర్స్ కూడా ఒక్కో వార్డు లోపల దగ్గర దగ్గర 2 నుంచి 3, 3.5 లక్షల దాకా ఖర్చు పెట్టారు. ఏం వస్తుందో అస్సలు అర్థమవుతలేదు. బట్ ఇదైతే చాలా బాధ కలిగించిన అంశం నాకైతే.
ఒక పంచాయతీకి దగ్గర దగ్గర 2 కోట్ల వ్యయం అంటే సాధారణమైన విషయం అయితే కాదు ఇది. సో ఇది ఓవరాల్గా ఎలక్షన్స్ మీద ఇప్పుడు నేను తీసుకున్న ఇన్ఫర్మేషన్ మీదకించి, నేను అబ్జర్వేషన్ చేసిన దగ్గర నుంచి నాకు తోచిన, నేను తీసుకున్న ఇన్ఫర్మేషన్స్ మీదకించి ఇది నా కామెంట్స్. ఇందులో మీకు అగ్రీ కావచ్చు, అగ్రీ కావచ్చు మీరు అందరూ కూడా. ఓకే, ఏమైనా తప్పులు ఉంటే జస్ట్ ఒక మెసేజ్ చేయండి, నేను నా తప్పుల్ని సరి చేసుకోగలను. ఓకేనా? నమస్తే అందరికీ.